Hello friends, welcome to Suryatv Jobs. Friends, ఈరోజు మనం All India Sainik Schools entrance examination two thousand twenty five గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మనం చూడబోతున్నాము. అండ్ లాస్ట్ ఎండ్ వరకు చూడండి, లాస్ట్లో మీకు ఒక ఎగ్జైటింగ్ టిప్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, మనం చూసుకున్నట్లయితే మనకి సిక్స్త్ క్లాస్ అలాగే నైన్త్ క్లాస్ చదివే పిల్లల కోసం ఈ అడ్మిషన్స్ అనేది జరుగుతున్నాయి సైనిక్ స్కూల్స్లో. సో ఆల్ ఇండియాలో ఈ సైనిక్ స్కూల్స్లో ఎంట్రన్స్ ఎగ్జామ్ అనేది కామన్గా జరుగుతుంది. సో మనకి ఎంట్రన్స్ ఎగ్జామ్ గురించి టోటల్ వివరాలు మనం ఈ వీడియోలో చూద్దాము. సో మనకి చూసుకున్నట్లయితే దీనికి ఆన్లైన్లో ఆల్రెడీ అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి. Twenty four December two thousand twenty four నుండి మనకి జనవరి థర్టీన్ వరకు మనం అప్లై చేసుకోవచ్చు. లాస్ట్ డేట్ అనమాట. అప్ టు ఫైవ్ పిఎం వరకు అప్లై చేసుకోవచ్చు. అలాగే ఫీ పేమెంట్ చేసుకోవడానికి fourteenth January two thousand twenty five up to eleven fifty వరకు కూడా మనం ఫీ పేమెంట్ అనేది కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మనకి కేటగిరీ వైజ్ ఫీ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే జనరల్, అలాగే డిఫెన్స్, అలాగే మనకి ఎక్స్ సర్వీస్ మెన్ పిల్లలకైతే, ఓబీసీ వీళ్ళకైతే ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అనేది ఫీజుగా డిక్లేర్ చేయడం జరిగింది. అలాగే షెడ్యూల్ కాస్ట్, షెడ్యూల్ ట్రైబ్స్ వీళ్ళకైతే సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అనేది ఇవ్వడం ఫీ పేమెంట్ అనేది నిర్ణయించారు. సో మనం ఏదైనా మిస్టేక్స్ చేసి ఉన్నా, ఏదైనా కరెక్షన్ చేసుకోవాలన్నా కూడా మనకి sixteen January two thousand twenty five నుంచి eighteen January two thousand twenty five వరకు కూడా మనకి ఛాన్స్ ఇచ్చారు. వెబ్సైట్ నుంచి మనం కరెక్షన్స్ అయితే చేసుకోవచ్చు. ఎగ్జామినేషన్ డేట్స్ అనేవి కూడా తర్వాత మనకి వెబ్సైట్లో మెన్షన్ చేస్తారు. అప్పుడు నేను సపరేట్గా ఒక వీడియో చేస్తాను. అండ్ డ్యూరేషన్ ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసి ఎగ్జామ్ మనకి సిక్స్త్ క్లాస్కి వచ్చి వన్ ఫిఫ్టీ మినిట్స్ ఉంటుంది. అలాగే నైన్త్ క్లాస్కి వచ్చేసి వన్ ఎయిటీ మినిట్స్ ఉంటుందన్నమాట. సో మనం టైమింగ్స్ చూసుకున్నట్లయితే ఎగ్జామ్ సిక్స్త్ క్లాస్కి వచ్చి two to four thirty P M exam admission admission కోసం అనమాట ఈ ఎగ్జాము. నైన్త్ క్లాస్కి వచ్చేసరికి మనకి టూ టు ఫైవ్ పిఎం వరకు ఎగ్జామినేషన్ టైమింగ్ అనేది ఉంటుంది. సో ఇది అలాగే మనకి అడ్మిట్ కార్డ్స్ ఎప్పుడు డౌన్లోడ్ చేసుకోవచ్చు అవన్నీ కూడా వెబ్సైట్లో మెన్షన్ చేస్తారు. మీ ఎగ్జామినేషన్ సెంటర్ ఎక్కడ అని కూడా అడ్మిట్ కార్డ్ మీద ప్రింట్ అయి ఉంటుంది. సో మీరు ఎగ్జామ్ రాసిన తర్వాత ఒక సిక్స్ వీక్స్కి మనకి ఎగ్జామ్ ఎలా సారీ ఎగ్జామ్ రాసిన తర్వాత సిక్స్ వీక్కి మనకి రిజల్ట్స్ అనేది డిక్లేర్ చేయడం జరుగుతుంది. సో మనం ఎగ్జామ్ మీరు అప్లై చేసుకోవడానికి ఏమేమి డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉంచుకోవాలి అనేది నేను ఇప్పుడు చెప్తాను. ముందుగా మీరు మీరు మీ ఆన్లైన్ ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీ ఈమెయిల్ ఐడి లేదా మీ mobile number, email I D and mobile number రెండు ఉండాలి. వీటితో పాటు మనకి మీ ఫోటో, క్యాండిడేట్ ఫోటో ఉండాలి. అలాగే క్యాండిడేట్ సిగ్నేచర్ ఉండాలి, లెఫ్ట్ థంబ్ ఇంప్రెషన్ ఉండాలి, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్, అలాగే మీ రెసిడెన్స్ సర్టిఫికెట్, అలాగే క్యాస్ట్, అలాగే మనకి డిఫెన్స్ వాళ్ళ పిల్లలు అయితే వాటికి సంబంధించిన సర్టిఫికేట్, అలాగే మనకి ప్రిన్సిపల్ సర్టిఫైడ్ అంటే ఫిఫ్త్ క్లాస్ పాస్ అయినట్టు లేదా ఎయిత్ క్లాస్ పాస్ అయినట్టు ఉన్న సర్టిఫికేట్, ఇవన్నీ కూడా మనము ఇక్కడ మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో మనకి ఫీ పేమెంట్ అనేది కూడా ఈ అప్లై అప్లికేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఫీ పేమెంట్ అనేది ఉంటుంది. తర్వాత మనం అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా అప్లికేషన్ ప్రాసెస్ అయితే ఉంది. సో మనం చూసుకున్నట్లయితే ఎక్కడెక్కడ ఇది ఉన్నాయి ఇవన్నీ చూసుకుందాం మనం. సో మనము మనం ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ తెలుగు రాష్ట్రాలకు చూసుకున్నట్లయితే రెండు మాత్రమే స్కూల్స్ ఉన్నాయి సైనిక్ స్కూల్స్. ఒకటి కలికిరి స్కూల్, దీంట్లో వన్ నాట్ ఫైవ్ సీట్స్ ఉన్నాయి. అలాగే కోరుకొండ స్కూల్ వచ్చేసి నైంటీ త్రీ సీట్స్ ఉన్నాయి. సో దీంట్లో మనము కోటా చూసుకున్నట్లయితే ఎస్సీ వాళ్ళకి అంటే బాలురు బాలికలు ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. కలికిరి స్కూల్లో మొత్తం వన్ నాట్ ఫైవ్ ఉండగా ఎస్సీ వాళ్ళకి టెన్ ఉన్నాయి, బాలికలకి ఒకటి, ఎస్టీ బాలురకైతే అంటే బాయ్స్కి అయితే ఫోరు, గర్ల్స్కి అయితే వన్ ఉన్నాయి. ఓబీసీ బాయ్స్కి ఎయిటీన్, గర్ల్స్కి వన్. అలాగే డిఫెన్స్ వచ్చేసి బాయ్స్కి ఎయిట్, అలాగే గర్ల్స్కి వన్. జనరల్ వచ్చి ట్వంటీ సిక్స్ అనేది బాయ్స్కి ఇచ్చారు. అలాగే వన్ సీట్ అనేది గర్ల్కి ఎంపిక కోటా కింద డిక్లేర్ చేశారు. సో కోరుకొండ స్కూల్ చూసుకున్నట్లయితే దీంట్లో నైంటీ త్రీ ఖాళీలు అయితే ఉన్నాయి. సో ఎస్సీ వాళ్ళకి వచ్చేసి ఎస్సీ బాలురకైతే ఎయిటీ ఎయిట్ ఉన్నాయి. అలాగే గర్ల్స్కి వచ్చి వన్ ఉంది, ఎస్టీ బాయ్స్కి వచ్చి ఫోర్, అలాగే గర్ల్స్కి అందరికీ కూడా వన్ వన్ పోస్టే, వన్ వన్ ఖాళీ మాత్రమే ఉంది. ఓబీసీ బాయ్స్కి సిక్స్టీన్, గర్ల్స్కి వన్, డిఫెన్స్ బాయ్స్కి అయితే సెవెన్, గర్ల్స్కి అయితే వన్, జనరల్ వచ్చేసి ట్వంటీ టూ అండ్ వన్. ఈ విధంగా డివైడ్ చేయడం జరిగింది. సో ఇది మంచి అవకాశం అన్నమాట. త్రివిధ దళాలకు అవసరమైన అధికారులను పాఠశాల స్థాయి నుంచే సిద్ధం చేసేందుకు దేశంలోని వివిధ ప్రాంతాల్లో కేంద్ర ప్రభుత్వం ముప్పై మూడు సైనిక పాఠశాలలు ఏర్పాటు చేసిందనమాట. ఇక్కడ విద్యార్థులు సిబిఎస్ఈ విద్యతో పాటు క్రమశిక్షణ, భౌతిక నైపుణ్యాలు పెరిగేలా శిక్షణ ఇస్తారు. ఈ పాఠశాలల్లో two thousand twenty five twenty six సంవత్సరానికి గాను సంబంధించి ఆరు తొమ్మిది ప్రవేశాలకి notification All India Sainik School entrance examination ద్వారానే దీన్ని తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఇక్కడ చదువుకున్న విద్యార్థులు National Defence Academy, Indian Navy Academy, ఇతర అకాడమీలో చేరడా చేరడానికి కూడా సిద్ధమవుతారు. అలాగే ఏఐఎస్ఎస్ఈ దరఖాస్తులను ఆన్లైన్లోనే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు ఆర్మీలో వెళ్ళడానికి లేదా ఈ అకాడమీలో చేరడానికి మీకు ఇష్టం లేకపోయినట్లయితే టెన్ ప్లస్ టూ తర్వాత మీరు ఈ స్కూల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మీరు అదర్ మీకు నచ్చిన ఫీల్డ్ అనేది చూజ్ చేసుకోవచ్చు. ఓన్లీ ఇది సైనిక్ స్కూల్లో ఇది మాత్రమే చూజ్ చేసుకోవాలని అట్లా ఏం లేదు. మనం ఈ బ్యాక్ ఎండ్లో ఇవన్నీ కూడా కనుక్కున్న తర్వాతే నేను కన్ఫామ్గా చెప్తున్నాను ఈ విషయము.
సో మనం లాస్ట్ డేట్ ఇవన్నీ కూడా మనం మెన్షన్ చేసాము ఇంతకుముందే. సో మనం ఆరో తరగతి చూసుకున్నట్లయితే age limit ten to twelve years మధ్యలో ఉండాలి. అలాగే two thousand thirteen April first నుంచి two thousand fifteen March thirty first లోపు జన్మించి ఉండాలి ఆరో తరగతికి అయితే. నైన్త్ క్లాస్కి వచ్చేసి థర్టీన్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ మధ్యలో వయసు ఉండాలన్నమాట. అంటే two thousand ten April first నుంచి two thousand twelve March thirty first లోపు జన్మించి ఉండాలి. దీనికి పరీక్షా విధానం ఎలా ఉంటుందంటే ఈ పరీక్ష పూర్తిగా ఓఎంఆర్ బేస్డ్ అంటే రాత విధానంలోనే ఉంటుంది. ఆరో తరగతి పరీక్ష అన్ని ప్రాంతీయ భాషల్లో ఉంటుంది. దీన్ని రెండున్నర గంటల్లో రాయాలి. తొమ్మిదో తరగతి పరీక్షలు అయితే ఇంగ్లీష్లో మాత్రమే నిర్వహించడం జరుగుతుంది. దీన్ని విద్యార్థులు మూడు గంటల్లో పూర్తి చేయాల్సి ఉంటుందన్నమాట. దరఖాస్తు విధానం ఇందాక చెప్పాను, A I S S E E dot N T A dot N I C dot in అనే వెబ్సైట్లో కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మీ కుల, నివాస, జనన ధృవీకరణ పత్రాలతో, సర్టిఫికేట్లతో పాటు పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా అవసరం ఉంటుందన్నమాట. సో మనం చూసుకున్నట్లయితే తెలుగు రాష్ట్రాల విద్యార్థుల కోసం రెండు సైనిక పాఠశాలలు మాత్రమే ఉన్నాయి. ఒకటి విజయనగరం జిల్లా కోరుకొండ, చిత్తూరు జిల్లాలోని కలికిరి. అయితే దీంట్లో స్థానిక విద్యార్థులకు సిక్స్టీ ఫైవ్, మిగిలిన విద్యార్థులకు థర్టీ ఫైవ్ పర్సెంట్ చొప్పున జాతీయ కోటాలోకి వెళ్తుందన్నమాట. ఇక్కడ తెలుగు రాష్ట్రాల విద్యార్థులకు ఇక్కడ స్కూల్తో పాటు జాతీయ కోటా థర్టీ ఫైవ్ పర్సెంట్ అంటే దాదాపు నాలుగు వందల సీట్లకు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. సో కౌన్సిలింగ్ ప్రక్రియ వచ్చేసి ప్రవేశ పరీక్ష పూర్తయిందా నలభై ఐదు రోజుల తర్వాత స్కోర్ కార్డు ఇంటికి వస్తుంది. ఇందులో అర్హత పొందిన విద్యార్థులు కౌన్సిలింగ్లో పాల్గొనవచ్చు. ఈ కౌన్సిలింగ్ కూడా దాదాపు ఎనిమిది రౌండ్లుగా ఉంటుందన్నమాట కౌన్సిలింగ్ కూడా. సో ప్రిపరేషన్ వచ్చేసి ఆరో తరగతి ప్రధానంగా ఐదో తరగతి ఎన్సీఈఆర్టీ బుక్స్ చదవాలన్నమాట. ప్రిపరేషన్ చూసుకున్నట్లయితే మొత్తం మార్కులు టూ హండ్రెడ్ మార్క్స్కి maths fifty, general knowledge fifty, English fifty, అలాగే జనరల్ ఇంటెలిజెన్స్ వచ్చి ఫిఫ్టీ ఇలా ఉంటుంది సిక్స్త్ క్లాస్కి. సో నైన్త్ క్లాస్ విషయానికి వస్తే total marks four hundred marks ఉంటాయి. Maths two hundred, science fifty, English fifty, intelligence fifty, అలాగే సోషల్ ఫిఫ్టీ. సో ప్రతి సబ్జెక్ట్లో కనీసం ఇరవై ఐదు శాతం మార్కులు రావాల్సి ఉంటుంది. టోటల్గా కనీసం నలభై శాతం మార్కులు అయితే రావాలి నైన్త్ క్లాస్ వాళ్ళకి. సో తెలుగు రాష్ట్రాల్లో మనం పరీక్ష కేంద్రాలు చూసుకున్నట్లయితే తెలంగాణకు వచ్చేసి హైదరాబాద్, కరీంనగర్, అలాగే మనకి ఆంధ్రప్రదేశ్ చూసుకున్న అనంతపురం, గుంటూరు, కడప, కర్నూలు, నెల్లూరు, ఒంగోలు, రాజమహేంద్రవరం రాజమహేంద్రవరం, శ్రీకాకుళం, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం, విజయనగరం ఇట్లా పరీక్షా కేంద్రాలు అనేవి ఉన్నాయి. సో మనం స్కూల్ కోటా కూడా నేను ఫస్టే చెప్పడం జరిగింది. సో ఈ విధంగా ఉంటుంది. ఎవరైనా సైనిక పాఠశాలలో ప్రవేశాలు తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా తీసుకోండి. ఎందుకంటే మీ పిల్లలు మంచి భవిష్యత్తుకి ఇది ఒక మంచి స్కూల్ అన్నమాట. దీంట్లో ఒక డిసిప్లిన్తో పాటు మనం వాళ్ళని ఏ విధంగా అయితే చూడాలనుకుంటున్నామో ఆ విధంగా వాళ్ళు బయటికి వస్తారు. సో ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఈ ఎగ్జామ్ పాస్ అవ్వాలంటే దానికి ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేది కూడా నేను ఒక వీడియో చేస్తాను. దానికి సంబంధించిన సిలబస్ ఎలా ఉండాలి, ఏ ఏ టాపిక్స్ కవర్ చేయాలి అనే దాని మీద కూడా నేను ఒక వీడియో చేస్తాను. ఈ వీడియో ఆల్రెడీ లెంతీగా అయిపోయింది కాబట్టి ఇందులో చెప్పలేకపోతున్నాను. సో నేను మీకు అడిషనల్గా ఇస్తానన్న టిప్ ఇది అనమాట. దీని మీద స్పెషల్గా నేను ఆ టాపిక్ వైజ్ నేను మీకు ఈ వీడియో అనేది చేసి ఇస్తాను. సో మా ఛానల్ కంటెంట్ అందరికీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మన ఛానల్లో స్పెషల్గా ఎడ్యుకేషన్కి సంబంధించి ఒక పెద్దపీట వేయడం జరిగింది. సో ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకోండి. Thank you thank you for thank you for watching Suryatv Jobs.